హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జై మనసులో నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది. అంకుల్ మీరెందుకు తాకట్టు పెడితే ఆ పది లక్షలు నేనెందుకు ఇడిపియాలి? జాను గురించే నేను ఇదంతా చేసింది. అయినా మీకు తెలియదు కదా అంకుల్, ఆఫీస్లో వేరే వాళ్ళే కూడా తాకట్టులో ఉంటే ఇడిపించానని అనుకుంటున్నారు. మీరేమో నన్ను చాలా మంచివారు అనుకుంటున్నారు. పాపం నా గురించి ఇంకా తెలీదు అంకుల్. జాను కోసమే ఇదంతా చేశాను అని జై మనసులో అనుకుంటూ ఉండగా, ఏంటి బాబు ఏం మాట్లాడట్లేదు? అంకుల్ మీరు నన్ను దేవుళ్ళ చూస్తున్నందుకు చాలా బాధగా ఉంది. నేను ఒక మనిషిని, మనిషిలాగా చూడండి అంకుల్, అదే చాలు. అయ్యో బాబు అదేం లేదు బాబు, మా కష్టాలను నువ్వు తీర్చినప్పుడు మరి నువ్వే దేవుడు కదా బాబు. సరే అంకుల్, మరి జానుకు నేను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనో లేదో కనుక్కోండి అంకుల్. ఒకవేళ ఇష్టమే అయితేనే మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, లేకపోతే తనకు నచ్చినట్టుగా ఉండమని చెప్పండి అంకుల్. బాబు తప్పకుండా చెప్తాను, మేమందరం మాట్లాడుకొని ఏ విషయమో నీకు తెల్లారిలోగా చెప్తాము. అలాగే అంకుల్. ఇక శ్రీనివాస్ వాళ్ళు ఇంటికి రాగానే ఇక కీర్తన వెంటనే, ఏంటి మీ అమ్మ నాన్న ఆ మూడు చక్రాల బండి మీద వస్తున్నారేంటి, ఎందుకు ఏమో బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక వెంటనే బామ్మ మాట్లాడుతూ, మూడు రిక్షాలో వచ్చింది చూడొద్దమ్మా, వాళ్ళు ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా వస్తున్నారో చూడమ్మా. ఇక వెంటనే సంతోష్ మాట్లాడుతూ, అవును నాన్న, ఎంత సంతోషంగా రావడానికి గల కారణమేంటో తెలుసుకోవచ్చా? రే సంతోష్, ఆ రోజు మేము జైల్లో ఉన్నాం కదా, అప్పుడు విడిపించింది, మళ్ళీ తాకట్టు నుంచి డబ్బులు విడిపించింది కూడా జైబాబే. ఇది విని అందరూ సంతోషపడిపోతారు. ఇక వెంటనే లక్ష్మి మాట్లాడుతూ, ఎంత గొప్ప మనసుంటేనే అంత గొప్పగా ఉందాగా ఉంటాడని అతన్ని చూస్తేనే ముచ్చటేస్తుంది. తన మంచి మనసు బాధ్యత అన్నీ నచ్చాయి. అలాంటి అబ్బాయి మన ఇంటికి అల్లుడుగా వస్తారంటే ఇంకా ఎంతో సంతోషపడిపోతాం. ఏమంటారండి మీరు కూడా? నువ్వు చెప్పేది కూడా నిజమే లక్ష్మి. మరి జానుకి ఇష్టమైతేనే కదా ఆ బాబును పెళ్లి చేసుకుంటాడు. మరి జాను నిర్ణయమే మన నిర్ణయం. జాను చెప్పమ్మా, నీకు జయవర్ధన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అనడంతో ఇక జాను మౌనంగా ఇంట్లోకి రావడంతో ఇక వెంటనే కీర్తి మాట్లాడుతూ, అవునులే నాకు తెలిసిపోయింది, జానుకు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదేమో. ఎందుకంటే జాను ఎవరినో ఒక అబ్బాయిని ప్రేమించింది కావచ్చు, అందుకే మౌనంగా లోపలికి వెళ్ళింది. ఇక వెంటనే వాణి మాట్లాడుతూ, అవును కీర్తి, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇంత మంచి రిచ్ క్యాండిడేట్ పీపుల్ దొరికితే ఎవరైనా ఈ ఛాన్స్ను వదులుకుంటారా? పెళ్ళికి ఓకే చేస్తారు. కానీ జానుకి పెళ్ళి ఇష్టం లేదేమో, అందుకే ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఇలా అనేసరికి బామ్మ కోపంతో, ఏయ్ మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు? అసలు జాను లోపలికి ఎందుకు వెళ్ళిందో మీకు తెలుసా?
తులసి అక్కకు పెళ్లి కాలేదు, మరి నేనెలా పెళ్లి చేసుకోవాలనే బాధతో లోపలికి వెళ్ళింది. అయినా మీకేం తెలుస్తుంది బాధల గురించి, బంధాల గురించి? ఎప్పుడు మొగోళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉంటారు కదా, అయినా మీకేం తెలుస్తాయి? ఇక కీర్తన వెంటనే, చూడు బేబీ మీ బామ్మ ఎలా అంటుందో, దాని మాటలు ఏం పట్టించుకోకు బేబీ, నువ్వు లోపలికి వెళ్ళు, నేను కూడా వస్తాను వెంట. వెళ్ళరా వెళ్ళు, ఎప్పుడు పెళ్ళం కొంగు పట్టుకొని తిరిగేవాడే కదా, అయినా చూసి చూసి నా కళ్ళే పోయాయిలే. ఇక తులసి జాను దగ్గరికి వచ్చి, అక్క మరి నేను పెళ్లి చేసుకుని పోతే నీ పరిస్థితి ఏంటక్కా? నా గురించి ఆలోచిస్తూ ప్రేమించే జయవర్ధన్ని మర్చిపోకు. నీ జీవితం బాగుండాలంటే అమ్మా నాన్నల మాట విను. దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో జాను. మంచి అబ్బాయి, బాధ్యత తెలిసినవాడు. అలాంటి అబ్బాయి ఎక్కడా దొరకడు జాను. తప్పకుండా జయవర్ధన్ని పెళ్లి చేసుకో. సరే అక్క, నీ ఇష్టమే నా ఇష్టం అనుకుంటూ జాను నవ్వుకుంటూ తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న జయవర్ధన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, మీ ఇష్టమే నా ఇష్టం నాన్న. నాకు తెలుసమ్మా మీరు నా మాట వింటారని, ఈ అమ్మ నాన్న పరువు నిలబెడతారని నాకు నమ్మకం ఉందమ్మా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో నాకు బంగారు బిడ్డలు దొరికారు. ఆ అబ్బాయికి ఎంత సంస్కారం ఉంది, ఎంత వినయత ఉంది. అలా అంటుంటే ఇక హర్ష వెంటనే, ఏంటి నాన్న మీరు చెప్పేది నిజమేనా? అవును హర్ష, ఇతరులకు మంచి చేసే గుణం ఉంది. మన ఈ తాకట్టులో కాకుండా వేరే వాళ్ళే కూడా ఉంటే విడిపించాడు. అలాంటి అబ్బాయి మన ఇంటికి అల్లుడుగా రావడం మన అదృష్టం. ఇక నువ్వు చెప్పేది నిజమే నాన్న, త్వరలోనే మాకు బావైతున్నాడు. ఇక వెంటనే సంతోష్ మాట్లాడుతూ, అవును తమ్ముడు, నువ్వు చెప్పేది కూడా నిజమే. త్వరలోనే బావగారి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మంచిగా మనిద్దరం వ్యాపారం చేసుకుందాం తమ్ముడు, సరేనా? ఆ సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్టు చేద్దాం. ఫస్ట్ మన చెల్లెమ్మకు పెళ్లి కానివ్వు, ఆ తర్వాత బావను ఎలాగో అలా మేనేజ్ చేసి మనమిద్దరం వ్యాపారం చేద్దాం. ఇక వాణి మాట్లాడుతూ, ఏంటి అన్న తమ్ముళ్ళు గుసగుసలాడుతున్నారు? ఓహో ఇప్పుడు అర్థమైంది, జానుకు పెళ్ళైన తర్వాత బావగారితో డబ్బులు అడుక్కొని వ్యాపారం పెట్టాలి అనుకుంటున్నారు కదా. ఇక సంతోష్ వెంటనే, ఏంటే నీకెలా తెలిసిపోతాయి నా మనసులోని మాట? ఎంతైనా మీరు చక్రవడ్డీ లేండి, అన్నీ తెలిసిపోతాయి. ఇదిలా ఉండగా జాను సంతోషంతో విశ్వకి ఫోన్ చేసి, రేయ్ నీకొక విషయం చెప్పాలరా, ఎక్కడున్నావురా? ఏంటి జాను, ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నావు? నువ్వు ఇంటికి రారా చెప్తాను. చెప్పు జాను, ఏ విషయమో? అయ్యో రే, నాకు జయవర్ధన్కి త్వరలోనే పెళ్లి కాబోతుంది. ఆ నీకో విషయం తెలుసా? మా జాగా తాకట్టులో ఉంటే జయవర్ధన్ సారే మాయి విడిపించాడు. అలాగే మా అమ్మ వాళ్ళు జైలుకు వెళ్తే జయవర్ధన్ సారే విడిపించాడంట. ఈ విషయం జై సార్ చెప్పారు. ఇది విని విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే జానుని గ్రిప్పులో పెట్టుకుంటున్నాడు ఆ జయవర్ధన్.
ఆ జయవర్ధన్ గురించి ఎలాగైనా తెలుసుకోవాలి, లేకపోతే జాను జీవితం నాశనమైపోతుంది. అసలు జయవర్ధన్ మంచివాడా లేకపోతే చెడ్డవాడా? అసలు ఎందుకు జాను వెంట పడుతున్నాడు అని మనసులో అనుకుంటుంటే ఇక వెంటనే జాను, రే ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అంటే, ఏం లేదు జాను, మరి ఈ విషయాన్ని అందరికీ చెప్పురా సరేనా? ఆ సరే జాను, ఓకే బాయ్. ఓకేరా మరి బాయ్, నాకు చాలా పనులున్నాయి. ఇక విశ్వ ఆలోచిస్తూ అసలు జయవర్ధన్ ఎందుకు జాను వెంట పడుతున్నాడు? ఎందుకు ఈ కాగితాలను విడిపించాడు? జైలు నుంచి ఎందుకు విడిపించాడు? అసలు ఏదో జరుగుతుంది అనుకుంటూ విశ్వ ఇక జై గురించి తెలుసుకోగానే విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే జైకి అమ్మాయిల పిచ్చి ఉందా? అందుకేనా ఇన్ని రోజులు జాను వెంట పడుతున్నాడు? ఎలాగైనా సొంతం చేసుకోవడానికి ఇన్ని డ్రామాలాడా? ఈ విషయాన్ని ఎలాగైనా జానుకు చెప్పేయాలి. ఆ జయవర్ధన్ని పెళ్లి చేసుకోవద్దని. ఎంతోమంది అమ్మాయిల జీవితాల్ని ఆడుకున్నాడు. అలాంటిది వాడు నిన్ను వాడుకొని వదిలేస్తాడు. ఇలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే నా జాను నేను కాపాడుకోవాలి అనుకుంటూ విశ్వ జానుకి ఫోన్ చేయగానే ఇక ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో విశ్వ టెన్షన్ పడిపోతాడు. ఇక విశ్వ వెంటనే జాను దగ్గరికి వచ్చి, జాను నీతో ఒక విషయం చెప్పాలి. ఏంట్రా ఏమైందిరా, ఎందుకంతలా టెన్షన్ పడిపోతున్నావు? అంటే అది జై. ఏంటి జయ్యా? చెప్పురా. జై మంచివాడు కాదు జాను. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? ఓహో నాకు అర్థమైంది, ప్రాంక్ చేస్తున్నావు కదా. లేదు జాను, నేను చెప్పేది నిజమే. ఆ జయవర్ధన్కి అమ్మాయిల పిచ్చుంది. అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. వాడు పెద్ద సైకో. నేను చెప్పేది విను జాను. విశ్వ, నా దగ్గర ప్రాంక్ చేయకు. నువ్వు చెప్పేటివన్నీ నిజాలు కాదని నాకు తెలుసు. అవునా? మరి జయవర్ధన్ చెడ్డవాడైతే ప్రూఫ్స్ చూపెట్టు విశ్వ. అంటే అది అంటే నువ్వు చేస్తుంది ప్రాంక్ అని తెలిసిపోయింది. సరే జాను, నువ్వు ప్రూఫ్స్ చూపెడితే జయవర్ధన్ని పెళ్లి చేసుకో కదా? సరేరా, పెళ్లి చేసుకోను, ఓకేనా? ఇక విశ్వ టెన్షన్ పడుతూ ఎలాగైనా సరే ఆ జయవర్ధన్ని సాక్ష్యాలు ఎలాగైనా కనుక్కోవాలి, అప్పుడే జాను నమ్ముతుంది అని విశ్వ టెన్షన్ పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? జయవర్ధన్ సాక్ష్యాలు విశ్వ తీసుకొని వస్తాడా, లేకపోతే జయవర్ధన్ జానుని పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.